అనంత్ అంబానీ రిసెప్షన్లో మరి ఇప్పుడే జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అనంత్ అంబానీ పెళ్లి వేడుక ఎంతో గ్రాండ్గా జరిగింది. తర్వాత రిసెప్షన్ సెరమనీ కూడా ప్రారంభమైన నేపథ్యంలో ఎంతో అద్భుతమైనటువంటి స్టార్స్ అక్కడికి వచ్చారు. వాళ్ళకి సపరేట్గా ఒక్కొక్క రూమ్ని సైతం అలాట్ చేశారట. అది కూడా అత్యంత విలాసవంతమైన యాంటీలియాలో. అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ రెండు కళ్ళు చాలడం లేదు. అసలు పెళ్ళి ఇలా కూడా చేస్తారా అనిపించే రేంజ్లో ఉంది. వాళ్ళ పెళ్ళికైన ఖర్చుకి దాదాపు భారతదేశంలో సగం అప్పులు తీరిపోతాయి. అయితే ఇదంతా కూడా ముఖేష్ అంబానీ ఆస్తిలో zero point zero five percent. అంటే ఆయన ఏమన్నా ఫ్రీడమ్ ఫైటరా, లేకపోతే ఆయన ఏమన్నా ఒక రాజా ఆ ప్రాంతం అభివృద్ధి కోసం కష్టపడడానికి? జియో రేట్లు పెంచేసి ఇక్కడ డబ్బులు బాగా ఖర్చు పెడుతున్నామని మరి నెటిజన్లు, జియో యూజర్స్ అయితే కష్టపడుతున్నారు. అంటే అదంతా ఆయన కష్టపడి సంపాదించుకున్న డబ్బులే కదా, ఆయన సామ్రాజ్యం, ఆయన ఆయన కొడుకు పెళ్లికి ఖర్చు పెట్టుకుంటారు, మందే పోయింది అనుకుంటూ మరికొంతమంది చెప్పుకుంటూ ఉంటే, సో ఆ పెళ్లిలో జరిగిన ఒక్కొక్క విషయాన్ని అభిమానులు షేర్ చేసుకుంటూ పండగ చేసుకుంటున్నారు. అయితే అంబానీ రిసెప్షన్లో భాగంగా ఎంతో మంది స్టార్స్ సందడి చేయగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన అన్నయ్య కళ్యాణ్ రామ్తో పాటు కూడా వెళ్లారట. సో రామ్ చరణ్, ప్రభాస్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలా టాలీవుడ్ నుంచి ఎంతో మంది వెళ్ళగా, సో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్కి కూడా ఆహ్వానం లభించడంతో అనంత్ అంబానీ రిసెప్షన్కి అదిరిపోయే రాయల్ ఎంట్రీ ఇచ్చారట. ఇక ఎన్టీఆర్ ఎంట్రీ అంటే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించండి. అలాగే తన అన్నయ్య కళ్యాణ్ రామ్తో పాటు అనంత్ అంబానీ రిసెప్షన్కి హాజరై నూతన వధూవరులకి శుభాకాంక్షలు అందించారట ఈ నందమూరి బ్రదర్స్.